హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇక్కడ పొద్దున్నే నేను ఆనియన్స్ కట్ చేస్తుంటే ఆద్య లేచి వచ్చిందనమాట. పొద్దున్నే లేచిన వెంటనే నా దగ్గరికి వస్తుంది. ఫస్ట్ ఒక 5 మినిట్స్ అలా పట్టుకొని నుంచి ఉంటుంది, తర్వాతే దాన్ని బ్రష్ చేస్తుంది అనమాట. సో రోజు అలవాటు. భరత్ చిన్నప్పుడు కూడా సేమ్ ఇలాగే చేసేవాడు, మళ్ళీ ఆద్య కూడా అలాగే చేస్తుంది సేమ్. చిన్నప్పుడు పిల్లలందరూ అలాగే ఉంటారనుకోండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులు వేస్తున్నాను. ఈ పునుగుల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా వేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఎక్కువగా బ్రేక్ఫాస్ట్గా చేస్తూ ఉంటాను. ఇడ్లీ పిండి మొన్న ఇడ్లీలు పెట్టాను కదా, ఆ ఇడ్లీ పిండి కొంచెం ఉంటే కొంచెం పుల్లగా ఉందన్నమాట. ఇడ్లీ పిండి కొంచెం పుల్లగా ఉన్నప్పుడే ఈ పునుగులు వేస్తానన్నమాట. అందులోనూ కొంచెం పిండే ఉంటుంది కదా, మాకైతే ఒక 3 డేస్ వచ్చేస్తుంది ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అయినా అంతే. సో ఆ బ్యాటర్ని థర్డ్ డే ఇలా పునుగుల్లా వేస్తానన్నమాట. ఇడ్లీ పిండిలోనే ఒక కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేశాను. మనకు కన్సిస్టెన్సీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు, వంట సోడా ఇవి యాడ్ చేసేసి మొత్తం అన్ని మిక్స్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉంది కదా పిండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి పునుగులకు తగ్గట్టుగా పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. 10 నిమిషాల తర్వాత పునుగులు వేసేస్తాను. ఫస్ట్ కొంచెం పిండిని వేసి చూస్తే మనకి ఆయిల్ హీట్ అయింది లేదో తెలుస్తుంది. ఇలా పైకి తేలితే మనకి రెడీగా ఉన్నట్టు అనమాట ఆయిల్. ఇంట్లో బజ్జీలు వేయడం కూడా చాలా తక్కువే. ఆయిల్ ఫుడ్ అంటూ ఉంటే నేను పూరి లేదా ఈ పునుగులే వేస్తాను ఇంట్లో ఎక్కువగా, లేదంటే గారెలు ఎప్పుడైనా వేస్తాను. ఈ పిండితో కూడా గారెలాగా వేసుకోవచ్చు, మధ్యలో హోల్ పెట్టి. కాకపోతే నేను పిండి కొంచెం పునుగులుకి కావాల్సినట్టే కొంచెం లూజ్గా కలుపుకున్నాను. కొంచెం గట్టిగా కలుపుకొని కావాలంటే గారెల షేప్లో కూడా వేసుకోవచ్చు, చూడడానికి గారెలాగే ఉంటాయి. ఈ ఇడ్లీ పిండి మనకి పైన క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. గోధుమ పిండి యాడ్ చేసాం కదా, లోపల సాఫ్ట్గా ఉంటుంది అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. చేతిని కొంచెం తడిపేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని ఇంకా పునుగుల్లా వేసేసుకోవడమే. ఇవి ఆయిల్ కూడా పెద్దగా పేల్చవండి, ఎందుకంటే మనం గోధుమ పిండి యాడ్ చేసాము కదా, అందుకని ఆయిల్ పేల్చవు. అలాగే కొంచెం వంట సోడా యాడ్ చేసాం కాబట్టి పొంగుతాయి బాగా. ఇంకా ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. మైదా పిండి నేను యూస్ చేయను కాబట్టి మ్యాక్సిమం అన్నిటిలోనూ గోధుమ పిండే వాడతాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంక మనం తీసేసుకోవచ్చు. ఆ పైన వేసాం కదా కరివేపాకు, ఆ ఉల్లిపాయలు అలా తగులుతూ ఉంటాయి అన్నమాట తిన్నప్పుడు కూడా. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. ఇంకా చట్నీ కూడా ఉండాలి వీళ్ళకైతే. నేనైతే ఇంకా ఉట్టివే తినడం నాకు అలవాటు, స్నాక్లా తింటాను నేనైతే. ఇంకా చట్నీతో పని లేదు నాకు. కానీ మా పిల్లలకి, మా వారికి, ఇంట్లో వాళ్ళకి మాత్రం చట్నీ కావాలి కంపల్సరీ. సో చట్నీ అయితే చేశాను.
కానీ పునుగుల్లోకి ఎక్కువ చట్నీ అవసరం లేదు కాబట్టి కొంచెం తక్కువగానే చేస్తాను చేసినప్పుడు. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఆద్యకి అయితే ఈ మధ్య స్కూల్కి వెళ్తుంది కదా, కొన్ని పేలు వచ్చాయన్నమాట. మళ్ళీ ఆ పేలు దువ్వుతున్నాను. యాక్చువల్గా ఇంకా జుట్టు పెరిగే కొద్దీ ఇంక ఈ పేలు ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇంకా అస్తమానం చూసుకుంటూ ఉండాలి. స్కూల్లో ఎలాగైనా పక్క పక్కన కూర్చుంటారు కాబట్టి పేలు రావడం ఇంకా సహజం. ఇంకా నాకు ఏ కొంచెం టైం దొరికినా ఆద్యకి పేలు దువ్వేస్తానమాట. అస్సలు దువ్వించుకోదు, చూసారా ఎలా కిందకి కిందకి వెళ్ళిపోతుందో. సో బలవంతంగా దువ్వాలన్నమాట. సండేస్ ఇలా టైమ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను మ్యాక్సిమం ఆద్యకే స్పెండ్ చేస్తాను టైం అంతా.
ఎందుకంటే పిల్లలు దొరికినప్పుడే వాళ్ళ మీద కేర్ తీసుకోవాలి, తర్వాత టైం కూడా ఉండదు కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నారు అందులోనూ. అందుకని టైం దొరికినప్పుడల్లా ఆద్యకి హెయిర్కి కొంచెం కేర్ తీసుకుంటాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మజ్జిగ చారు పెడుతున్నాను అనమాట. మజ్జిగ చారులోకి ఫ్రై కాంబినేషను. మజ్జిగ చారుకి అయితే ఫస్ట్ తాలింపు వేసేసుకుంటున్నాను. ఇదే కడాయిలో ఫ్రై కూడా చేస్తున్నాను, అందుకని ఫస్ట్ తాలింపు వేసేసుకున్నాను. మళ్ళీ 2-3 చెయ్యను నేను, ఒక దాంట్లోనే చేసేద్దాం అనుకుంటాను మ్యాక్సిమం. ఒక్కొక్కసారి కుదరదు కానీ కుదిరినప్పుడు మాత్రం ఒకే కడాయిని యూజ్ చేసి మ్యాక్సిమం ఇలా చట్నీకి, కర్రీకి, ఇలా తాలింపుకి ఇలా వేసేసుకుంటాను. మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి చేసినా మనం తోముకోవాలి కదా తర్వాత, అక్కడ టైం వేస్ట్ అవుతుంది. అందుకని మ్యాక్సిమం టైం సేవ్ చేసుకోవడానికి ఇలా ఒకే కడాయిలో చేసేస్తూ ఉంటాను. ఇంకా మజ్జిగ చారుకి అయితే ఫస్ట్ అయితే మజ్జిగని కొంచెం కవ్వంతో చిలికేసి దాంట్లోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి పెట్టుకుంటాను. దాంట్లోనే తాలింపు వేసేసాను అనమాట. ఇలా చేస్తాను. ఈ మజ్జిగ చారుని ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు, ఆనియన్స్ ఫ్రై చేసి చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుంది. నేను మ్యాక్సిమం ఎక్కువ సార్లు ఇలా చేస్తాను, టైం ఉంటే ఆనియన్స్ ఫ్రై చేసి చేస్తాను అనమాట. ఇంకా ఫ్రైకి అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. క్యారెట్, బీట్రూట్ రెండు కలిపి ఫ్రై పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే అవి క్యారెట్లో ఒక 3 ఉంటే బీట్రూట్లో ఒక 2 ఉన్నాయన్నమాట. ఫ్రై చేసేసరికి అది ఎంతో అవ్వదు కదా, సరిపోదని చెప్పి రెండు కలిపి ఫ్రై పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం తురిమి పెడతాను ఎక్కువ సార్లు, కానీ ఇలా ముక్కలు కోసి పెడితేనే నాకు నచ్చుతుంది. తురిమింది ఎందుకో అంతగా నచ్చట్లేదు. ఎప్పుడైనా పెట్టుకుంటే బాగుంటుంది కానీ ఎప్పుడూ ఒకే స్టైల్లో తినలేం కదా, అందుకని ఒక్కొక్కసారి అలా పెడితే ఒక్కొక్కసారి ఇలా పెడతాను అనమాట. ఇంకా బీట్రూట్, క్యారెట్ చిన్న ముక్కలు కట్ చేసుకున్న వేసేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసేస్తాను. మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గుతాయి. ఇంకా మధ్యలో 1-2 సార్లు తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది. వారానికో 2 వారాలకు ఒకసారైనా ఈ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏదో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా ఇంట్లో. హెల్త్కి మంచిది కాబట్టి డైలీ వాటిని రాగా తీసుకోలేకపోయినా ఇలా ఫ్రైస్ రూపంలో అయినా వీక్లీ వన్స్ తీసుకుంటే మంచిది కదా అని చెప్పి తీసుకుంటాము. ఇంకా ఫైనల్లో ఒక చెంచా వరకు కారం వేసేసి ఒక 2 నిమిషాల ఉంచి తర్వాత దించేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే సర్దుతున్నానని చెప్పాను కదా మొన్న చేసిన వీడియోలో. మొన్న అయితే బీరువాలో సర్దాను అనమాట. ఈరోజు ఇక్కడ తీసాను. ఇవి రెగ్యులర్గా వేసుకునేవి కొన్ని ఇక్కడ పెడతానమాట. ఇక్కడ ఏంటంటే లాస్ట్ టైం ఒకసారి చూపించాను చెద పట్టిందని చెప్పి, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అయ్యిందనమాట. ఇది వచ్చేసి చెక్క కబోర్డు. ఇక్కడ కొన్ని బట్టలు పెడతాను, నా శారీస్ అలాంటివి. ఇక్కడ వచ్చేసి నా టాప్ చూసారా, మొత్తం తినేసినాయి ఆ చెద పురుగులు అయితే. ఈ పైన చెక్క ఉంది కదా, చెక్క అంతా తినేసినాయి అనమాట. సో అదంతా చెద పట్టేసింది. ఇంకా బట్టలన్నీ సర్దుతామని చెప్పాను కానీ పక్కన పెట్టేసి ఉంచాను, ఇంక సర్దలేదు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఈ చెదమందు ఉంది కదా, ఈ చెదమందు కొట్టేసి ఉంచారనమాట. సో వన్ డే ఒక 2 డేస్ అలా వదిలేస్తే తర్వాత సర్దుకోవచ్చులే అని చెప్పి ఇంకా బట్టలన్నీ తీసేసాను బయటికి. ఇవైతే చీరలు అరమాట. అది చీరలు ఎక్కువగా కట్టను కాబట్టి ఇవి అక్కడ పెడతాను. అవి కూడా చూసారు కదా ఎలా అయిపోయినాయో, చిరగలేదు కానీ చెద ఒక్క టాప్నే తిన్నదనమాట. పైన ఉంది కాబట్టి ఆ టాప్ మొత్తం తినేసాయి, ముక్కలు ముక్కలు అయిపోయింది ఆ టాప్ అయితే. ఇంకా ఈ చీరలకైతే కొంచెం పట్టిందనమాట. అవి అయితే వాష్ చేస్తే పోతాయిలేండి. కానీ ఈ చెద పురుగులు మాత్రం వదలట్లేదు. అప్పుడు చేసిన తర్వాత ఒక 6-7 మంత్స్ అవుతుందేమో, ఇప్పటి వరకు మళ్ళీ రిపీట్ అవ్వలేదు. మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ చెద పట్టిందనమాట. చాలా రోజులు కనిపించలేదు కాబట్టి చెదమందు బాగానే పనిచేస్తుంది అనుకున్నాం, కానీ మళ్ళీ చెద పట్టింది. ఇంకా చెదమందు స్మెల్ అయితే మామూలుగా లేదు. చెద పురుగులు చేస్తాయో లేదో తెలియదు కానీ ఆ స్మెల్కి నిజంగా కడుపులో తిప్పుతుంది అంత అలా ఉంది. ఈ రోజు అంతా అలాగే ఉంది. చూడాలి రేపు పొద్దునకైనా తగ్గుతుందో లేదో స్మెల్. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ చేస్తున్నాను పిల్లల కోసము. ఇంకా పిల్లలకైతే ఏదో ఒక స్నాక్ చేయాలి ఖచ్చితంగా. బయటవి కొనడం అంటే అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఇక్కడైతే చిప్స్ చేద్దాం అనుకుంటున్నాను గోధుమ పిండితోటే. ఫస్ట్ అయితే ఒక కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోనే కారానికి అయితే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేశాను. ఇక్కడ కావాలంటే కొంచెం కారమైన యాడ్ చేసుకోవచ్చు. మనకు కొంచెం క్రిస్పీగా రావడం కోసము ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా యాడ్ చేశాను. మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వేడి చేసి నెయ్యి కూడా యాడ్ చేశానండి. ఇక్కడ కావాలంటే నూనె యాడ్ చేసుకోవచ్చు, నేను నెయ్యి యాడ్ చేశాను. మనకి ఇలా ముద్దలా అవ్వాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి బాగా వస్తాయి, అవి గుల్ల గుల్లగా వస్తాయి. ఇక్కడ ఈ గోధుమ పిండి యాడ్ చేశాను కదా, దీంట్లోనే ఒక హాఫ్ కప్ మీరు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ అది హాఫ్ ఇది యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం మొత్తం కంప్లీట్గా గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇంకా ఉండలు లేకుండా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒకేసారి యాడ్ చేసేస్తే మనకు పలచగా అయిపోతుంది పిండి. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. నీళ్ళు ఒకేసారి వేసేయకుండా ఇలా చిలకరిస్తూ వేసుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ తెలుస్తుంది. సో పిండి అయితే ముద్దలా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలి అని అనుకుంటే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. తెల్లవైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదు. అలాగే జీలకర్ర ప్లేస్లో కావాలంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు, డైజెషన్కి మంచిది కదా. నా దగ్గర ప్రస్తుతానికి వాము లేదని చెప్పి జీలకర్ర యాడ్ చేశాను. ఇంకా ఇలా పిండి ముద్దలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని మూత తీసిన తర్వాత పిండిని ఇంకొకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత పిండిని రెండు భాగాలుగా చేసుకుంటున్నాను. ఒక భాగాన్ని దీంట్లోనే ఉంచేసి మూత పెట్టేసుకోవాలి. పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇంకొక సగం ఉంది కదా, ఆ సగాన్ని మనం చపాతీ పిండి పీట మీద కొంచెం పిండి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. మనకి థిక్నెస్ మరీ ఎక్కువగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉండాలి ఫ్రై చేసుకోవడానికి. ఈరోజు ఆద్య అయితే ఎర్లీగానే వచ్చేసింది. వాళ్ళ డాడీ అయితే బుక్స్ కోసం వెళ్ళారనమాట. సో వాళ్ళ డాడీ వెళ్ళారు కదా అని చెప్పి వాళ్ళ డాడీ కూడా వచ్చేసింది ఆఫ్టర్నూన్ నుంచే. ప్రీ స్కూల్లో అయితే ఎక్కువసేపు ఉంచేవారు కాదు కాబట్టి తనకు నచ్చినప్పుడు వచ్చేసేది. స్కూల్లో అయితే ఫుల్ డే ఉండాలి కదా, అందుకని చెప్పి ఎక్కువసేపు ఉంచేస్తున్నారు నన్ను, ఉండను అంటుంది అనమాట. అలవాటు చేస్తున్నాను, స్లోగా అలవాటు అవుతుంది తనకు కూడా. ఇంక ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత మనకి ఒక షేప్ అయితే రాదు కదా, మనకి రౌండ్గా రావాలి కాబట్టి ఒక షార్ప్గా ఉన్న ఇలా ఒక గిన్నెని దాని మీద పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా తిప్పుకుంటే మనకి రౌండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు ఆ చుట్టూ ఉన్న పిండిని తీసేసుకోవాలి. మనం చపాతీలు చేసినా పూరీలు చేసినా సేమ్ టిప్ని అప్లై చేసుకోవచ్చు. చేసిన ప్రతిదీ ఒక్కొక్కసారి రౌండ్గా రాదు కదా, అప్పుడు ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, మనకి రౌండ్ షేప్ వచ్చేస్తుంది ఈజీగా. ఇంకా షేప్ అయితే మన ఇష్టం. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఫస్ట్ 4 హాఫ్స్ కింద కట్ చేసి తర్వాత మళ్ళీ వాటిని ఇంకొక 2 హాఫ్స్ కింద కట్ చేస్తున్నాను అనమాట. మనకు కావాలంటే చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకుంటాం కదా స్క్వేర్ షేప్లో, అలాగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా షేప్ అని చెప్పి ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట షేప్ అయితే. తర్వాత ఒక్కొక్కటి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని మొత్తం అన్నీ మనం ఫ్రై చేసుకోవచ్చు. పిండి కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి స్టిక్ అయిపోకుండా ఉంటాయి. ఇలా కొంచెం డిఫరెంట్గా షేప్ చేస్తే పిల్లలకి కొత్త స్నాక్ తిన్నానని ఫీలింగ్ ఉంటుంది, అలాగే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అందుకని మ్యాక్సిమం పిల్లలకి ఎలా నచ్చుతాయో అలా డిఫరెంట్గా ట్రై చేయాలి, ఎప్పుడు కామన్గా చేసేలా కాకుండా అని ఇలా చేశాను. ఇంకొన్నేమో ఇలా రౌండ్గా ఉన్న ఒక మూత ఉంటే ఆ మూతను తీసుకొని రౌండ్ షేప్లో చేశాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్నది ఒక కప్పు పిండేనండి. ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు, కొంచెమే చేస్తున్నాను. ఎక్కువగా ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ ఇవి చేసుకునేటప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం అంత మంచిది కాదు, అవి నూనె స్మెల్ అలా వస్తాయి అన్నమాట. సో అందుకని పిల్లలకి పెట్టేవి కాబట్టి మనం అలా ఆయిలీ స్మెల్గా అలా ఉండకుండా ఉండాలంటే మ్యాక్సిమం తక్కువ తక్కువ క్వాంటిటీస్లోనే మనకి తక్కువ టైంలోనే అయిపోతాయి కాబట్టి, ఇవి పెద్దగా టైం తీసుకోవు కాబట్టి సింపుల్గా చేసుకునే రెసిపీసే కాబట్టి మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు. ఇంకా ఆద్య ఉంది కదా, నేను చేస్తుంటే ఆద్య నేను కూడా చేస్తానమ్మా అంటుంది. రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా ఇలాగే చెయ్యమ్మా రౌండ్గా అందనమాట. సో ఆద్య కోసం అని చెప్పి కొన్ని అయితే ఇలా రౌండ్గా చేశాను, సగం అలా సగం ఇలా చేశాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి, హీట్గా ఉంటేనే ఇవి బాగా ఫ్రై అవుతాయి. తక్కువ హీట్ ఉంటే అసలు వేగవు. అలా అని వెంటనే తీసేసినా లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. సో అందుకని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేస్తే కొంచెం అంటుకుంటాయి. ఇలా ఒక్కొక్కటిగానే వేసుకోవాలి. మనకి వేయగానే ఇలా పైకి తేలాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతున్నట్టు. మనకి ఫ్రై చేసిన తర్వాత కూడా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాను. ఒకవైపు కొంచెం ఇలా ఫ్రై అయ్యి పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాటిని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కొంచెం రంగు రావాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి కరకరలాడుతూ ఉంటాయి ఫ్రై అయిన తర్వాత, అలాగే చల్లారిన తర్వాత కూడా. లేదంటే మెత్తబడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. ఎలాగో పిల్లలందరికీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు పిల్లలు. సో రోజు వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో ఏదైనా సింపుల్ రెసిపీస్ పెట్టేసేయాలనుకుంటే మనకి ఇలాంటివి చాలా తక్కువ టైంలో అయిపోతాయి. ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ కాదు కానీ అప్పుడప్పుడు చేయొచ్చు కాబట్టి ఎప్పుడైనా ఇలా సింపుల్గా చేసేసి పెట్టేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు స్వీట్స్ కాదు, అలాగని ఎప్పుడు ఇలా కారంగా కాకుండా అప్పుడప్పుడు స్వీట్స్, అప్పుడప్పుడు ఇలా కారంగా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా నచ్చుతాయి అన్నమాట మనం చేసే స్నాక్స్. బయట ఫుడ్ అడగకుండా మనం ఇంట్లో చేసినవే తినడానికి ఇష్టపడతారు పిల్లలు. సో అందుకని నేను మ్యాక్సిమం మా పిల్లలకి ఎలాంటి ఫుడ్ నచ్చుతుందో అవే చేయడానికి ట్రై చేస్తాను. అవి కూడా కొంచెం హెల్తీ వేలోనే. కావాలంటే ఇది మైదా పిండితో చేసుకోవచ్చు, కానీ నేను గోధుమ పిండి యూస్ చేసి చేశాను. తర్వాత అలా రౌండ్గా చేసుకున్నవి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా పిల్లలు ఉన్నప్పుడు తక్కువ టైంలో ఇలా సింపుల్గా స్నాక్స్ చేసి పెట్టేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thanks for watching.